హాయ్ అండి అందరికీ, హాయ్. నిన్నైతే వచ్చాము ఇంటికి, నిన్న నైటు. మళ్ళీ ఈరోజు అప్పుడే బయలుదేరుతున్నాము. ఇంటికి వచ్చాము నైటు. వచ్చేసి నిద్ర చేసేసి ఇద్దో మార్నింగ్, నైట్ అయితే రేణిగాయలు అయితే తెచ్చాము. వస్తూ వస్తూ మా వారు తెచ్చారు. ఇక సరేలే అని చెప్పేసి దాన్ని కూడా మొత్తం నీట్గా కడిగేసి ఒక బాక్స్కి వేసేసి సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నాము. అట్లనే ఏదో చపాతీ కారం పొడి కొట్టినాను. బ్యాగ్ కూడా రెడీ చేసాము. మొత్తం బెడ్షీట్లు, చేపలు అన్నీ సర్దేశాము. తలకు రెండు రెండు జతలు బట్టలు అయితే పెట్టేసుకున్నాము. మళ్ళీ ట్రిప్ అనమాట. యాక్చువల్లీ పాగోడకు వెళ్ళి వెళ్దాం అనుకుని ప్లాన్ చేస్తున్నాము. వారు చూసారా, నా హ్యాండ్ బ్యాగ్ సర్దుతున్నారు. గొంతు కూడా చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది నాకు కూడా. నా కూతురు అయితే హాయ్ చెప్తుంది. రెడీ అయిపోయింది. ఇంటికి వచ్చి ఇల్లు మొత్తం మళ్ళీ శుభ్రం చేసా. అప్పుడే శుభ్రం చేసి వెళ్ళాము. మళ్ళీ ఇంకొకసారి వెళ్తున్నామంటే టెంపుల్కి ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి కదా. మళ్ళీ బ్యాగ్ బయట పెట్టేసి తాళం వేస్తున్నాం ఇంటికి. ఇంకా నైటే వచ్చామండి. మళ్ళీ ఈరోజు అప్పుడే మళ్ళీ బయలుదేరుతున్నాం. టైం వచ్చేసి 3:30, 3 అయింది, 3:30 దాదాపు. పాగోడకు వెళ్దాం అనుకున్నాం కానీ పెనుగొండకు వెళ్ళాలి బాబుకి పుట్టింటికలు తీయించుకోవడానికి. మా అమ్మ వస్తానయింది కానీ చాలాసార్లు కాల్ చేసాం కానీ నో రెస్పాన్స్ అనమాట. కాల్ ఎందుకు వెళ్ళడం లేదు. మా అమ్మ 15 డేస్ అక్కడ బెంగళూరులోనే ఉండింది. మేము ఇక పెళ్ళికి వెళ్ళామని చెప్పేసి తోటలో పనులు ఉన్నాయని మా అమ్మ వెళ్ళిపోయింది. బ్యాగ్ తీసుకొని మేమైతే బయలుదేరినాము. పావగడకు అయితే వెళ్ళాల్సి ఉండే. పావగడకు వెళ్ళి పెనుగొండకు వెళ్దామని ప్లాన్ ఉండే. కానీ ఇంకా బెంగళూరు ఇంకా పావగడకు వెళ్తే ఎంత లేదన్నా 4 అవర్స్ అవుతుంది. అందుకని చెప్పేసి పావగడని ఇంకా మళ్ళీ పెనుగొండ బస్సులు దొరుకుతాయో లేదో, నైట్ టైమ్స్ చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి నడిచి వెళ్తూనే ఆలోచిస్తున్నాం అనమాట. మా వారు ఆలోచిస్తున్నారు చూసారా, నా కూతురు హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుంది నాది. నేను బాబుని ఎత్తుకుని వెనకాల అయితే వస్తున్నా. సరేలే సరేలే ఏం చేయాలి అని ఆలోచిస్తూ అట్లనే వెళ్ళినాం రోడ్డు దాకా. రోడ్డు దాకా వెళ్ళిన తర్వాత ఇద్దో మా వారైతే ఇంక అట్లనే అడుగుతున్నారు, ఇది ఎట్లా చెప్పు ఎట్లా చెప్పు అంటే నేను చెప్పినాను. ఇక పావగడకు వెళ్దామంటే నా కూతురు ఓణి వేస్తుంది చూసారా నాకు. నేనైతే బాబుని ఎత్తుకొని వెళ్తున్నా. ఇక అక్కడికి మెయిన్ రోడ్కి వెళ్ళిన తర్వాత ఒక డిసిషన్కి అయితే వచ్చాము. నా కొడుకు చూసారా, మా వారినే చూస్తాడు వాడు, ఎక్కడున్నా వాళ్ళ నాన్నని చూస్తుంటాడు అనమాట.
అయితే అది ఎక్కువ అప్పు ఉందన్నమాట, ఎక్కలేము అట్లా. ఆటో ఏదైనా చేసుకొని వెళ్ళొచ్చు, దగ్గరే, ఇంకా ఎందుకు బస్సు ఎక్కడానికి అని చెప్పేసి నడిచి వెళ్తున్నాం అంతేగాని ఇంకైతే ఏం లేదు. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత ప్లాన్ చేసామన్నమాట. రోడ్డు మీద పావగడ బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. కానీ నేను అన్నాను, పావగడకు వెళ్ళి మళ్ళీ పెనుగొండకు వెళ్ళాలంటే చాలా కష్టం అవుతుంది, సరేలేండి పావగడకి ఏమొద్దు, ఇటు ఇంకా ఇటే మెజెస్టిక్ వెళ్దాము, మెజెస్టిక్ దగ్గర ఇంకా ఏమైనా పెనుగొండకు బస్సులు ఉన్నాయని చెప్పేసి అప్పటికప్పుడు ప్లాన్ చేసామన్నమాట. మా వారు సరే సరేలే ఓకే ఒకసారి వెళ్ళి చూద్దాము, దేవుని దయ వల్ల ఎట్లనో చూద్దామని సరే అన్నట్లు అక్కడ నిలబడుకునే క్యాబ్ బుక్ చేసామన్నమాట. యాక్చువల్లీ ఇంట్లో అనుకోండి వెళ్ళింది వేరు, అక్కడికి వెళ్ళిన తర్వాత డిసిషన్ చేంజ్ అయింది. ఎట్లా లేదన్నా పాగోడకు వెళ్ళిన తర్వాత టైం టు టైం బస్సులు ఉంటాయి, హాఫ్ అన్ అవర్కి 1 అవర్కి అట్లా బస్సులు దొరకకపోతే పిల్లల్ని వేసుకొని ఎక్కడ ఉండాలి, ఇక మా సేఫ్టీ కూడా చూసుకోవాలి కదా అన్నట్లు క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం. ర్యాపిడో అప్పటికే కొంచెం బాబు కొంచెం అట్లా నాకి బాబుకి ఇద్దరికి హెల్త్ కొంచెం ఇష్యూ అవుతుంది, ఎందుకంటే జలుబులా అవుతుంది. ఇక ఏమంటే బాబు ఇంకా ఏమో నాకైతే చాలా భయం వేసింది. అప్పటికే బాబుకి జలుబుది టానిక్ వేసా ఇంట్లోనే, కొంచెం ఇంట్లో ఉండిన టానిక్లు అప్పుడే ఒక పెళ్ళికి వెళ్ళే ముందే తెచ్చుకున్నాను, ఇక ఉంటాయని దగ్గుది పరిచంది. ఇంకా ఎట్లా టానిక్ వేసాను కాబట్టి చాలా నేను సేఫ్ అయ్యాను అనిపిస్తుంది, చాలా బెటర్ అనిపించింది. ఓవరాల్గా క్యాబ్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఇది మెజెస్టిక్ అయితే వచ్చేసామండి. చూసారా మెజెస్టిక్ ఏందో మళ్ళీ మమ్మల్ని పిలుస్తుంది రండి రండి అని. మెజెస్టిక్ అయితే బాబుని ఎడావిడిగా తీసేసుకొని పాపని తీసేసుకొని వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత బస్సులు ఉన్నాయని చెప్పారు కానీ డైరెక్ట్ పెనుగొండకు వెళ్ళదు అంటే ఇక భయం వేసేసింది. ఓయమ్మో ఏంటి బెంగళూరు టు అనంతపురం అని ఉంది. మా వారికి ఫుల్ టెన్షన్ అయిపోయింది, ఏంటి ఇప్పుడు ఎట్లా చేయాలబ్బా దేవుడు అన్నట్లు. అంటే ప్రతి ఒక్క బస్సు వెళ్తుంది, వెళ్ళదని కాదు, కానీ మాకు కొంచెం హైవే మీదే వదిలేసి వెళ్తాము అని చెప్పారు. నేనైతే నడిచి వెళ్తున్నా అయినా కూడా. ఇంకా ఇక్కడికి వచ్చి కూర్చొందు రామా, అక్కడ ఎంతసేపు నిలబడతావు అంటే అక్కడ కూర్చోండిపోయినా నేను సైలెంట్గా కొద్దిసేపు ఏం చేయాలో తోచలేదనమాట. అక్కడ కొద్దిసేపు బస్సు దగ్గర నిలబడుకున్నాం కానీ వాడు హైవే మీదే వదిలేసి వెళ్తామంటే మా వారికి భయం వేసింది, పిల్లల్ని పట్టుకొని నన్ను హైవే మీద వదిలేస్తే రాత్రికి 10కి అట్లా వెళ్తే అంటే టైమింగ్ చెప్పిన టైంకే వెళ్ళదనమాట. అయితే ఇక్కడ పాప మిస్ అయిపోయింది, చాలా భయం వేసింది. వాళ్ళ నాన్న వెళ్ళాడని ఎంబట వెళ్ళింది కానీ నాకు ఎదుకాడినాం కొద్దిసేపు. కానీ ఈ పాప వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి మా నాన్న వెంబడి వచ్చింది. మా వారు వచ్చేసి పాప ఎక్కడ అన్నారు, చాలా భయం వేసింది అప్పుడు. సరేలే అని ఇక వచ్చేసారు. ఇంకా మళ్ళీ నేనైతే ఇంక మా వారికి సరిగ్గా చెప్పలే, అక్కడ ఒక డ్రైవర్ నిలబడ్డాడు, కండక్టర్ అనమాట. మా వారికి అయితే సరిగ్గా చెప్పలేదు ఎటు వెళ్తుంది ఏమని. వెళ్ళి అడిగేసరికి హైవే మీద వదిలేస్తాం అంతే అన్నారంట. సరేలే ఇక నేను ఒకసారి అడుగుదామని చెప్పేసి నేను వెళ్ళి అడిగిన మా వారిని. మా వారు ఇక సరేలే నువ్వు ఒకటి అడుగు అన్నారు. నేను వెళ్ళి ఇక అడిగిన, చెప్పండి సరిగ్గా ఎక్కడ దాకా వదులుతారు, అక్కడ ఆటోస్ బస్సులు ఏమన్నా ఉంటాయా, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కొంచెం మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అన్న. అప్పుడు ఆ అంకుల్ చెప్పిండు, లేదు వెళ్తుంది, అక్కడ ఎనీ టైం ఆటోస్ ఉంటాయి అని చెప్తే అప్పుడు కూల్గా బస్ ఎక్కి కూర్చున్నాము. అమ్మయ్య, అప్పుడు కొంచెం ధైర్యం అనిపించింది. ఎందుకంటే ఇక పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అనిపించింది అప్పుడు. ఇక ఇంకా వెళ్ళేసి ఇంక అప్పటిదాకా ఏం తేలే మా వారు. ఇంకా బస్సు దొరకగానే సీట్లో కూర్చున్నాము. ముగ్గురు సీట్ దొరికిందనమాట. ఫుల్ హ్యాపీ, ఎందుకంటే మా వారు సపరేట్ అక్కడ ఇక్కడ కూర్చోకుండా మంచిగా అందరూ ఒకే దగ్గర కూర్చున్నాము. నాకు ఎక్కడికన్నా వెళ్తే అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు కూర్చుంటే చాలా భయం వేస్తుంది. ఇది మా వారు వామిటింగ్ టాబ్లెట్స్ మింగుతున్నారు. ఎక్కడికన్నా వెళ్తే మా వారికి వాంతి ఎక్కువ వచ్చేస్తుంది. దాంట్లో వేరే ఒకే సమంగా జర్నీ చేస్తూనే ఉన్నాం కదా. వాంతి మాత్రలు అయితే వేసుకున్నారు. హాఫ్ అన్ అవర్ ముందే వేసుకోవాలంట. బస్ దొరకకపోతే ఎందుకు వామిటింగ్ మాత్ర వేసుకొని వేస్ట్ అయిద్దని బస్ ఎక్కిన తర్వాత వేస్తున్నారు. ఏంట మాత్రలు అంటే చెప్తున్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఓకే, నాకైతే హ్యాపీ అనమాట. అందరం ఒక దగ్గర కూర్చున్నాం. అట్లనే కొన్ని లేసు అట్లా అన్నీ తెచ్చారనమాట, స్నాక్స్ పాపకు. నేనైతే బాబు అయితే ఆడుకుంటున్నాడు అనమాట. ఎట్లనో మంచిగా అనిపించింది. వాళ్ళైతే మంచిగా చెప్పారు, లేదు హైవే మీద ఎనీ టైం ఆటోలు ఉంటాయి రండి అన్నారు. ఎంతసేపుకి వెళ్తుంది బస్సు అంటే 8:30 కల్లా వెళ్తుంది అని చెప్పారు. 8కే చెప్పారు పాపం. ఇక వచ్చేసామన్నమాట. చూసారా పెనుగొండ హైవే మీద ఇట్లుంటుందని అస్సలు అనుకోలే. హైవే అంటే ఉట్ట లారీలు అట్లుంటాయి అనుకున్నా, కానీ కేఫు అట్లనే ఎనీ టైం ఫుడ్ సెంటరు మొత్తం అన్నీ అక్కడ భోజనం చేయడానికి హోటల్స్ కూడా చాలా ఉన్నాయి హైవేలో. మంచిగా డెవలప్ అని నేనేం ఎప్పుడు వెళ్ళలే, కానీ అంగిళ్ళన్నీ చాలా బాగున్నాయి, మంచిగా మంచిగా ఉన్నాయి. బస్సులన్నీ నిలబెట్టడానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ధైర్యం వచ్చింది అదంతా చూసి. కానీ ఇక ఆటోస్ అది అదో ఇదే మంచిగా ఉంది చూడండి, ఇది మొత్తం హైవేనే. ఇక ఆటో అన్న వచ్చిండు, కానీ ఇంకా ఎవరన్నా వచ్చే వరకు ఆగుతారేమో అనుకున్నా, లేదు. ఇక అన్న 100 రూపీస్ తీసుకున్నారు, కానీ మంచిగా సేఫ్గా మమ్మల్ని దర్గా దగ్గరే వదిలేశారనమాట. మా వారికి కొంచెం ఎక్కడో అంటే ఎవరైనా అంతే కదండి, ఇక అట్లుంటుందన్నమాట. మంచిగా వదిలేసిండు. ఆయన అడిగిండు ఎక్కడికి వెళ్ళాలి అని కన్ఫామ్గా. ఇదే దర్గాలోకి ఎంట్రీ. పెనుగొండ మొత్తం అక్కడంతా బాగుంది చూడడానికి. అంతా నేను వెళ్తూ వెళ్తూ కొంచెం అట్లా నాకు ఎందుకో ప్లేసెస్ కొన్ని కొన్ని దర్గా దగ్గరకు అయితే వదిలేశాడు చూసారా. అదే దర్గా ఇక్కడే దింపేశాడు అనమాట. మా వారు అక్కడే చెప్పి నేను ఆటో డబ్బులు ఇచ్చేటప్పుడే కొంచెం అట్లా అని దర్గా ముందరికే వదిలేస్తాడు అనమాట. ఇక మేము వెళ్ళాము, 9కి వెళ్ళామన్నమాట. ఇక ఏమీ తినలేదు అని చెప్పేస్తే పాపం మా వారు నైటే వెళ్ళి మమ్మల్ని అక్కడే కొంచెం ప్లేస్ మొత్తం మేము వెళ్ళింది గురువారం అనమాట. ఇంకా శుక్రవారంకే బాగా జరిగేదంట. ఇక అక్కడ కొద్దిసేపు పెట్టేసి బ్యాగులన్నీ ఇదో లోపలికి ఎంట్రీ ఇస్తున్నాను. నేనైతే ముందు ముందు వెళ్తున్నా, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది కదా, అందుకని కూర్చొని కూర్చొని జర్నీ చేసి చేసి ఎప్పుడు కొద్దిసేపు నిద్రపోదాం అనిపిస్తుంది. దర్గాకైతే ఇక ఎంట్రీ లోపలికైతే వెళ్తున్నాం. ఫస్ట్లో నేను పాపని తీసుకొని పాప 10 నెలలప్పుడు వెళ్ళా కానీ సేమ్ ఇక్కడే కూర్చున్నాము. నైట్ ఇక అన్నం తినేసి పడుకొని మార్నింగ్ లేసేసాము చూసారా. అంటే బాబు ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. చాప తీసుకెళ్ళాం, బెడ్షీట్లు 2 తీసుకెళ్ళాము. మార్నింగ్ అయిపోయింది. నాకంటే ముందరే లేచేశారు మా వారును పాప. నేను 5కి లేచాను, మళ్ళీ పడుకున్నా. ఇంకేం చేయాలి, 5కి అక్కడ మొత్తం కసువంతా ఊడ్చేస్తారు. చేపలన్నీ ఎత్తుకుంటే కసువంతా ఊడ్చేసి వెళ్ళిపోతారు. మళ్ళీ పరుచుకొని నిద్రపోవచ్చు అనమాట. అక్కడే మేము ఇప్పుడు పరుచుకుంటే కొంచెం 4-5 అడుగులు అక్కడ గోడ దగ్గర ఉన్నాం. పాపకు వెళ్ళినప్పుడు, పాపకు 10 నెలలప్పుడు అక్కడ ఉన్నాము. మళ్ళీ అదే అక్కడికే వెళ్ళాలి అన్నట్లు దాంట్లోనే మేము కొంచెం ప్లేస్ ఎదుక్కొని అడుగు పెట్టేకి కూడా లేదనమాట. ప్లేస్ అట్లా ఉంది దర్గాలో. చాలా హ్యాపీ అనిపించింది. నా కొడుకు నిద్రపోతూనే ఉన్నాడు ఏంటో. మళ్ళీ నైట్ వెళ్ళిన తర్వాత కూడా టానిక్ వేసాను, ఇక్కడ కూడా వేసుకొని వెళ్ళాను. మంచిగా అనిపించింది. ఇంకా కొన్ని క్షణాల్లో నా మొగుడికి గుండు కొట్టించాలి ఇంకా అని కొంచెం వీడియో అయితే తీస్తున్నా, చెప్తున్నా వీడియోలో కూడా నేను. ఇంకా కొద్దిసేపు మాని గుండు కొట్టిస్తాను అంటే నవ్వుతున్నారు అనమాట. ఇంకేం గుండు అయిపోతుంది అని కూర్చున్నారు. అక్కడ అందరూ నిద్రపోతున్నారు. ఇంకా పౌడర్ డబ్బా అన్నీ పొద్దున్నే పొద్దున్నే తీసేసి నా కూతురు మంగడుక్కొని పౌడర్ వేసుకుంటుంది చూసారా. మేమైతే ఇక రెడీ అవ్వాలి. ఇక ఫ్రెష్ అప్ అయితే గుండు కొట్టించుకొని ఇంకా అందరం ఒకేసారి స్నానం చేద్దామని ఇక ఉన్నాం. గుండు కొట్టేవాళ్ళు అక్కడ వెనకాల ఉంది చూసారా దేవుడు, అదే అల్లా దేవుడు అన్నమాట. అక్కడ మొత్తం అన్ని బాగా మంచిగా డెకరేషన్ చేశారు. అప్పుడు పాపకి 10 మంత్స్ ఉన్నప్పుడు వెళ్ళాను. అప్పుడు కంటే ఇప్పుడు చాలా చేంజెస్ అయిపోయింది అనమాట. అక్కడంతా టైల్స్ ఉండలే, మొత్తం టైల్స్ గ్రౌండ్స్ ఫుల్ చాలా బాగా చేశారు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. చెట్లు ఉన్నాయి, కొన్ని కొన్ని చెట్లు అయితే కొట్టేశారు. ఇదంతా బయట గాడీలు అట్లా లారీలు కార్లు అట్లా నిలబెట్టుకోవడానికి చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. బాగుంది. ఇక్కడ చూసారా గ్రీనరీ మొత్తం. నాకైతే చాలా నచ్చింది అక్కడ ప్లేస్. ఎక్కడికైనా వెళ్తే ఒకరోజు నిద్ర చేయాలనిపిస్తుంది కానీ దర్గాకు వెళ్తే ఇంకా ఎక్కువ ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు వెళ్తానో ఏమో తెలీదు. మా అమ్మ పాపం రాలేకపోయింది. మా అమ్మ మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాను కంపల్సరీ వెళ్ళాలనింది. ఓకే మా అన్న. ఇక మార్నింగ్ ఇంకా 8కి వస్తానన్నారు, 8:30కి గుండు కొట్టేవాళ్ళు. అందుకని ఇద్దరు మా వారు అప్పుడే ఇంకా గుండు కూడా కొట్టించుకోలే. నేను నిద్రపోయినాను. బాబు ఏడుస్తుంటే ఎత్తుకొని పోయి 2 టోపీలు కొనుక్కొచ్చారు. మా వారికి ఒకటి, బాబుకి ఒకటి, ఒక సబ్బు తెచ్చారు. సబ్బు ఒకటి మర్చిపోయాను నేను, బ్రషెస్ అన్నీ తీసుకెళ్ళిన. ఆడుతున్నారనమాట ముగ్గురు. నేను నిద్రపోయినా మళ్ళీ లేచాను. లేచేసరికి అన్నీ మొత్తం క్యాప్ అన్నీ తెచ్చేసారు. ఒక రోజు కూడా పెట్టుకోరు, ఊరికే తెచ్చుకున్నారు అంతే వాళ్ళు. వాళ్ళ ఆనందం ఇంకెందుకు కాదనాలని సైలెంట్గా ఉండిపోయినా. ఇక్కడే గుండు కొట్టేదనమాట. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం, ఎందుకంటే అది టోకన్ తీసుకోవాలంట, మాకు అస్సలు తెలీదు. ఇదో మా వారు ఊరికే వెళ్ళి నించున్నారు.
అందరి చేతిలో టోకన్లు ఉన్నాయి, మా చేతిలో లేవు. అందుకని నేను అక్కడ అక్కని అడిగిన, టోకెన్ అక్కడ ఇస్తారు వెళ్ళేసి రాపించుకోరా అంటే రెండు టోకన్లు తెచ్చేసరికి ఇద్దరు బాబుకి, పక్కన పిల్లోడు అయితే భలే ఏడ్చిండు అనమాట, చిన్న పిల్లోడు. మా బాబు అయితే మంచిగా కూర్చున్నాడు, మొత్తం అంతా ఒక సైడ్ మొత్తం చేయించుకున్నాడు. పక్కన పిల్లోడు ఇక గట్టిగా ఏడుస్తున్నాడు. ఇక వాడు ఏడ్చేసరికి లాస్ట్లో కొంచెం ఏడ్చిండు అంతేగాని బాబు ఇక మంచిగా గుండు కొట్టించుకున్నాడు. బాబుని నాకు ఇచ్చేసి మళ్ళీ మా వారు గుండు కొట్టిస్తున్నా చూసారా. అట్లా అనకూడదు, దేవునికి కొట్టిస్తున్నాం కాబట్టి హ్యాపీగా ఫీల్ అవ్వాలి. నాకు అయిపోయింది మా, ఇప్పుడు నాన్నకి అని చూస్తున్నాడు మా గుండుగాడు. చూసారా, గుండు అప్పుడే గుండు అయిపోయిండు. మంచిగా మంచిగా గుండు అయితే కొట్టించాను, ఇద్దరికి గుండు కొట్టించుకున్నారు. బంటుగానితో కొంచెం అందరూ అక్కడ ఉండే వాళ్ళందరూ చూశారు ఎంత మంచి గుండు కొట్టించుకున్నాడో అని. బాగానే కొట్టించుకున్నాడు, ఏడవలే అస్సలకి. అక్కడ ఉండే పిల్లోళ్ళు అందరూ ఏడ్చారు కానీ మా బాబు అయితే అస్సలు ఏడవలే. ఇప్పుడు స్నానంకి అయితే వెళ్ళాలి. అక్కడే వేడి నీళ్ళు కూడా దొరుకుతాయి. మొత్తం ఒక బకెట్ వచ్చేసి 55 రూపాయలు. ఇద్దరు మా వారు చూసారా దాన్ని మళ్ళీ ఈడ్చుకొస్తున్నారు. పాప అందరూ మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయాము. ఒక రెండు బకెట్లు అయితే తీసుకున్నాము. నాకు పాపకు ఒక బకెట్, మా వారికి బాబుకు ఒక బకెట్ అని. వేడి నీళ్ళు ఎక్కువ వేడి నీళ్ళు ఇస్తారు. ఇక తల కూడా ఆర్పుకోలేదన్నమాట, ఎందుకంటే మళ్ళీ శుక్రవారం కదా, త్వరగా మూసేస్తారు 12:30కు అని చెప్పేసి. ఇంకా గొడుగు అన్నీ తీసుకోవాలి, బయటికి వెళ్ళాలి అన్నం తినడానికని. అక్కడికి వచ్చి కొద్దిసేపు అట్లా కూర్చున్నాము. మా వారు ఏదో కాల్ మాట్లాడుతున్నారు, మా బావగారు వాళ్ళు వస్తామని. అందుకని ఇక మళ్ళీ ఏదో ఎమర్జెన్సీ వర్క్ ఉందని రాలేకపోయామన్నారు. ఓకేలే అన్నట్లు హోటల్కి అయితే వచ్చాము మార్నింగ్ టిఫిన్ తిందామని. హోటల్లో అయితే కూర్చున్నాం. బాబుకి అదే దోశ అయితే మొత్తం అందరం దోశ తీసేసుకున్నాము.